నమస్కారం. Welcome to Radhas Pracheena Praanganam. sundarakandalo ఇప్పుడు 3వ సర్గలోకి వచ్చామండి మనం. నిన్నటి రోజున హనుమంతుడు లంకలోకి ఎలా వెళ్ళాలా అని ఒక ప్లాన్ వేసుకుని తన పరిమాణాన్ని చిన్నగా తగ్గించుకుని లంకలోకి వెళ్ళాలని బయలుదేరతాడు. ఇళ్లల్లో దీపాలు వెలిగించటం వల్ల లంకా నగరము దీపకాంతులతోటి దేదీప్యమానంగా వెలిగిపోతూ ఉంటుంది. తెల్లని మేడలు, బంగారు రంగు గృహాలు, వైఢూర్యాలతో పొదిగినటువంటి అరుగులు, ఇవన్నీ కూడా దీపాల కాంతిలో ఇంకా ఎక్కువ అందంగా శోభాయమానంగా ఉన్నాయి. అందంలోనూ ఐశ్వర్యంలోనూ మంగళకరమైన లక్షణాలతో ఉన్నటువంటి ఆ లంకానగరము స్వయంగా దేవేంద్రుడి
అమరావతి పట్టణాన్ని తలపిస్తోంది.
ఆ సమయంలో ఆ పట్టణం అంతా కూడా రత్నకాంతిని వస్త్రంగా ధరించిన స్త్రీలాగా ఉంది. అంటే రత్నకాంతి అంటే రత్నాలు ఎరుపు రంగులో ఉంటాయి కదండి, ఆ రంగులో ఉన్నటువంటి ఒక స్త్రీలాగా అందంగా ఆ పట్టణం కనబడుతుందన్నమాట. వివిధ వస్తువులు నిల్వ చేసే గోదాములు కర్ణాభరణాలుగా, యంత్రాగారాలు ఆమె స్తనాలలాగా కనిపిస్తున్నాయట. ఈ వర్ణనంతా కూడా వాల్మీకి మహర్షి తన దివ్య దృష్టితోటి చూసి రాశాడు. ఎంత విచిత్రము, ఎంత అద్భుతము చూడండి. అసలు ఆ లంకా నగరము చాలా అందంగా ఉంటుందండి. అది ఆయన కొంచెం కూడా పోనీయకుండా మొత్తం అంతా కూడా వివరిస్తూ ఉన్నారు మనకి. అయితే అసలు ఈ లంకా నగరము ఇంత సౌందర్యంగా విశ్వకర్మ నిర్మించి రావణాసురుడికి ఎందుకు ఇచ్చాడు అని ఒక ప్రశ్న వస్తుందండి. యాక్చువల్గా ఇది విశ్వకర్మ రావణాసురుడి కోసం చేయలేదండి, కుబేరుడి కోసం చేశాడనమాట. కుబేరుడు ఉత్తర దిక్కుకి అధిపతి. ఆయన స్వయంగా రావణాసురుడి తండ్రి యొక్క సోదరుడు, అంటే బాబాయ్ వరుస అవుతాడనమాట. రావణాసురుడికి కుబేరుడు బాబాయ్ వరుస అవుతాడు. అనేక శిల్పాలతోటి, రత్నాలతోటి, వజ్రాలతోటి, వైడూర్యాలతోటి నిర్మించిన ఈ లంకానగరం చాలా నచ్చి బ్రహ్మదేవుడి వరాలతోటి గర్వంతో ఉన్నటువంటి ఈ రావణాసురుడు కుబేరుడి మీదకి యుద్ధానికి వెళ్ళి ఆ లంకా నగరాన్ని స్వాధీనం చేసుకుంటాడనమాట. ఆ విధంగా లంక రావణాసురుడి పాలైందనమాట. ఈ నగర రక్షణ వ్యవస్థ దుర్భేద్యమైన రామలక్ష్మణుల పరాక్రమం ముందు నిలవలేదు అని హనుమంతుడు అనుకున్నాడు. ఇంతకుముందే నేనేది ఆలోచించకూడదు, నేను వచ్చిన పనే ఆలోచించాలని హనుమంతుడు అనుకున్నాడు. కానీ ఇప్పుడు మళ్ళీ అదే విషయం గురించి ఆలోచిస్తున్నాడు. అంటే కొన్ని కొన్నిసార్లు దాని గురించి ఆలోచించటం వేరు, మనసులో ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయటం వేరు.
అయితే ఈ టాలెంట్ కంపల్సరీ అవసరము అని చెప్పేసి మనకి చెప్తున్నారండి. ఇక్కడ వాల్మీకి మహర్షి మనకి ఇండైరెక్ట్గా చెప్తున్నారు. అంటే దాని గురించి ఆలోచించి ఆలోచించి ప్రయోజనం లేకుండా చేయకుండా, ఎలాగూ అతను ఆ ప్రదేశంలో ఉన్నాడు కాబట్టి ఎక్కడ ఎక్కడ ఏమేమి ఉన్నాయో చూసుకోవటం, అబ్జర్వ్ చేయడం అనేది చాలా important. Observation is very important అని మనకి ఇండైరెక్ట్గా వాల్మీకి మహర్షి చెప్తున్నారు అనమాట. బలాఢ్యుడైన హనుమంతుడు లంకలోకి ప్రవేశించబోతూ ఉంటే ఆ లంకా రాక్షసి హనుమంతుడికి ప్రత్యక్షమయ్యి గట్టిగా కోపంగా చూస్తూ, ఎవరు నువ్వు, ఎందుకు ఈ లంకలోకి ప్రవేశించాలని చూస్తున్నావు, ఇందులోకి ఎవరికి అనుమతి లేదని నీకు తెలీదా అని చెప్పేసి అడుగుతుందన్నమాట. ఆ ప్రశ్నకి బదులుగా హనుమంతుడు మళ్ళీ, అసలు నువ్వెవరు, నువ్వెందుకు నన్ను ఈ ప్రశ్న అడుగుతున్నావు అని ఎదురు ప్రశ్న వేస్తాడు. తనని చూసి భయపడకుండా మళ్ళీ ప్రశ్నను వేయడంతో ఆ లంకా రాక్షసికి కోపం వస్తుందన్నమాట. వచ్చి ఒక్క చరుపు హనుమంతుడిని చరుస్తుంది. అప్పుడు హనుమంతుడు గట్టిగా అరిచి మెల్లగా కొడతాడు. ఎందుకంటే స్త్రీ కదా అని చెప్పేసి తన బలాన్ని ఉపయోగించకుండా మెల్లగా ఒక కొట్టు కొడతాడనమాట. అది ఆయన ప్రాణానికి మెల్లగానే, కానీ ఆ రాక్షసికి అది ఒక పెద్ద ఘాతంలాగా తగిలి కింద పడి కళ్ళు బయలు కమ్మి కింద పడిపోతుంది. అప్పుడు హనుమంతుడిని చూసి చెప్తుందన్నమాట, అయ్య బాబోయ్, నువ్వు ఆడదాన్ని చంపకూడదు అనేటువంటి ఒక నియమం వల్ల నన్ను నువ్వు గట్టిగా కొట్టలేదు, లేకపోతే ఈ పాటికి నువ్వు నన్ను చంపేసేవాడివి. నన్ను ఇలా పడగొట్టడం వల్ల మా లంకా నగరాన్ని అంతటికీ కూడా ముప్పు వాటిల్లింది. నాకు ఆల్రెడీ ఎప్పుడో ఇంతకుముందే బ్రహ్మ చెప్పాడు నాకు, ఎప్పుడైతే ఈ లంకలోకి వానరుడు వస్తాడో అప్పటి నుంచి లంకకి ముప్పు వాటిల్లుతుంది అని నాకు అప్పుడే చెప్పాడు. ఇప్పుడు నువ్వు వచ్చావు కాబట్టి ఈ లంకకి ముప్పు ఉంది. ఈ సీతాపహరణం అనేది రావణాసురుడికే కాదు, లంకకి రాక్షస జాతికే ఒక ఆపదలాగా వచ్చింది. నందీశ్వరుడి శాపానికి గురైనటువంటి ఈ లంక నువ్వు ప్రవేశించి సీతాదేవిని వెతుక్కో అని చెప్పేసి లంక రాక్షసి చెప్తుందనమాట. హనుమంతుడు ఆమె వైపు జాలిగా చూస్తాడు. ఎందుకంటే ఆడది కదండి, ఎంతైనా కొట్టారే అయ్యో గట్టిగా తగిలింది అని బాధగా జాలిగా చూస్తాడనమాట. ఆమె నీ పనులన్నీ నువ్వు చేసుకో, నీ దారిన నువ్వు లంకలోకి వెళ్ళు అని చెప్పేసి లంకా రాక్షసి చెప్తుందనమాట. అయితే ఈ నందీశ్వరుడి శాపం ఏంటంటే, రావణాసురుడు ఒకసారి ఘోరమైన తపస్సు చేస్తాడనమాట. చేసి పరమశివుణ్ణి కలుసుకుందామని వెళ్తూ ఉంటే నందీశ్వరుడు అడ్డుకుంటాడు. అప్పుడు చాలా గర్వంతో ఉన్నటువంటి రావణాసురుడు నందీశ్వరుణ్ణి అవమానిస్తాడు. అలా అవమానించేసరికి నీ నగరంలోకి కోతులు ప్రవేశించి మొత్తం అంతా నాశనం చేసేస్తాయి, లంకా నాశనానికి వానరులే కారణమవుతారని చెప్పేసి శపిస్తాడనమాట. ఆ విధంగా శాపానికి గురైనటువంటి ఈ లంకా నగరానికి నీ రాకతోటి ముప్పు వాటిల్లింది అని చెప్పేసి లంకా రాక్షసి చెప్తుందనమాట. అయితే ఈ 3వ సర్గలో లంకా నగరం గురించి మెల్లమెల్లగా వర్ణించడం మొదలుపెట్టాడండి. వచ్చే సంచికలో ఈ లంకా నగరం గురించి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అంతవరకు సెలవు.